ఏమండో అమలాపురం ఒక పని మీద వెళ్తున్నాం, ఏంటో చెప్పేద్దాం రండి.
ఈ వీడియో చూస్తున్న ఓడలరేవు ప్రజలకు కానీ ఎవరికైనా సరే ఒక విన్నపం ఏంటంటే, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు మేము చేస్తుంది. ఏంటంటే మా ఊరికి అలాగే అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో మేము లేఖపూర్వకంగా రాసి కలెక్టరేట్ గారికి, ఆర్డీఓ గారికి, అలాగే రాష్ట్ర మంత్రి మన జిల్లా ఇన్ఛార్జ్ అయినా సరే అచ్చెన్నాయుడు గారికి, అలాగే అందరికీ కూడా విన్నపం లెటర్ ఇవ్వడానికి వచ్చామన్నమాట. అయితే ఇది ఎక్కడున్నా అంటే ప్రస్తుతానికి మన అమలాపురం కలెక్టరేట్ గారి మెజిస్ట్రేట్ దగ్గర ఉన్నామన్నమాట.
అలాగే ఆల్రెడీ మేము ఆర్డీఓ గారి దగ్గరికి, అందరికీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ రోజు అంటే కలెక్టరేట్లో ప్రముఖులందరూ కూడా మీటింగ్ జరగబోతుంది. అచ్చెన్నాయుడు గారు వస్తున్నారు, అలాగే అన్నీ కూడా గొప్ప గొప్ప వ్యక్తులు అందరూ వస్తున్నారు, ఎమ్మెల్యే గారు అందరూ వస్తున్నారని చెప్పేసి సభాముఖంగా మేము ఇచ్చుకుందామని చెప్పేసి మన ఊరు గురించి ఇంకా చెప్పాలని చెప్పేసి వచ్చామన్నమాట. రాతపూర్వకంగా రాయించుకొచ్చి అలా జరిగిన నష్టాలు అలాగే అన్నీ కూడా ఇంకా మంచి మన మేలు అనేది జరగలేదనేసి ఆ విషయం గురించి, అలాగే మన ఒక్క కుటుంబాలకి కాదు మన ఊర్లో ఉన్న అన్ని కుటుంబాలకి మేలు జరగాలని మన మాజీ ఎక్స్ సర్పంచ్ గారైన విష్ణుమూర్తి గారు, అలాగే శేషగిరి, అలాగే రామకృష్ణ గారు, లెనిన్ బాబు గారు, త్రిమూర్తులు గారు, అలాగే రెస్టారెంట్ సీన్ గారు, రామ్ కుమార్, నేను వచ్చామన్నమాట. అవకతవకల గురించి అలాగే ఆల్రెడీ మన ఆర్డీఓ గారు చెప్పడంతో విఆర్ఓ గారికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అవి మీ మీరందరూ కూడా తెలుసుకొని ఎవరు మంచి చేస్తారు ఎవరు చెడు చేస్తారని గుర్తించుకోవాలని కోరుకుంటూ ఈ ప్రజలకు తెలియాలని ఈ విషయాన్ని నేను వీడియో పరంగా నేను బయటపెట్టడం జరిగిందన్నమాట. రెండు రోజుల్లో శాంక్షన్ చేస్తా అన్నారు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు. అలాగే ఇటువంటి కార్యక్రమానికి అన్నింటికి మనకు సపోర్ట్ చేసింది మన అల్లవరం రాజు గారు అండి. కృతజ్ఞతలు తెలుసుకుంటూ జై హింద్.